పుంగనూరులో ఆఖరి రోజు ప్రచారంలో భాగంగా భారత చైతన్య యువజన పార్టీ అధ్యక్షుడు బోడే రామచంద్ర యాదవ్ ఆధ్వర్యంలో పుంగనూరు నుండి రొంపిచర్ల వరకు జయకేతన యాత్ర కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో పుంగనూరు నియోజకవర్గ ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ,
అన్ని రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తూ ఈ నియోజకవర్గంలో ఎలాంటి అరాచకాలు జరిగాయో, ఏ విధంగా దోపిడీ జరిగిందో పుంగనూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి తెలుసు. చివరికి ఎన్నికల సమయం వచ్చేప్పటికీ నేను ప్రజల్లోకి వస్తే వీళ్లకు డిపాజిట్లు కూడా రావని తెలిసి ఏదో విధంగా నన్ను అడ్డుకోవాలని నా మీద ఎన్నికల ప్రక్రియ మొదలైన తర్వాత కూడా నా మీద తప్పుడు కేసులు పెట్టే ప్రయత్నం చేశారు. నా వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టే ప్రయత్నం చేశారు. నా వాళ్ళని అరెస్టు చేయించారు. ముఖ్యమైన వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేసి ఈరోజు చెల్లా చెదరు చేసే ప్రయత్నం చేసి అన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టే కార్యక్రమం చేసిన ఏ రోజు నేను వెనకడుగు వేయలేదు. పుంగనూరు నియోజకవర్గ ప్రజలు నాతో ఉన్నారు, ఆ భగవంతుడు నాతో ఉన్నాడనే నమ్మకంతో ఈ రోజు మీ ముందుకు వస్తున్నాను. ఇలాంటి బెదిరింపుల వల్ల, తప్పుడు కేసుల వల్ల, రౌడీయిజం వల్ల, ఇలాంటి అరాచకాల వల్ల నన్ను భయపెట్టించాలని, నన్ను ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తే అది మీ మూర్ఖత్వం తప్ప ఇలాంటి వాటికి ఏ రోజు నేను కాదు కదా, నా పంచి మీద అంచుకున్న దాన్ని కూడా భయపడదని చెప్పి ఈ సందర్భంగా ఈ అరాచక శక్తులకు అందరికీ తెలియజేస్తూ పుంగనూరు నియోజకవర్గ ప్రజలకు ఒక్కటే కోరుకుంటున్నాను. ఈ రోజు ఓటు వేసే ముందు ఆలోచించండి. మనం వేసే ఓటు మన పిల్లలకి మంచి భవిష్యత్తునివ్వాలి, రైతులకు అభివృద్ధి చెందాలి, యువత అభివృద్ధి చెందాలి, నియోజకవర్గం అభివృద్ధి చెందాలి, ఇక్కడ విద్యా అవకాశాలు రావాలి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలి, పరిశ్రమలు రావాలి, కాలేజీలు రావాలి, అభివృద్ధి చెందాలి, మార్పు రావాలి. ఇవన్నీ కావాలంటే ఈ ఒక్క ఓటు చెరుకు రైతు గుర్తుకు ఓటు వేసి ఓట్లు వేయించి నియోజకవర్గ మార్పుకు అభివృద్ధికి కృషి చేస్తారని తెలియజేస్తూ మరొక్కసారి తెలియజేస్తున్నాను. మన గుర్తు చెరుకు రైతు గుర్తు, ఆ బ్యాలెట్లో 6వ నంబరు గుర్తు చెరుకు రైతు గుర్తుకు ఓట్లు వేసి ఇక్కడ మార్పుకి సహకరించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ ర్యాలీలో వేల మంది పాల్గొన్నారు. చిత్తూరు జిల్లా పుంగనూరు C6TV.